అందరికీ నమస్తే అండి. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. సో ఇది దేశవ్యాప్తంగా చాలామంది ఊహించనటువంటి విజయం. నేను తప్పు చెప్పా, ఒప్పుకుంటా. కానీ దైనిక్ భాస్కర్ అనే పత్రిక జాతీయ స్థాయిలో అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రిక. రోజుకి దాదాపుగా 75 లక్షల మంది ఆ పత్రికను చదువుతారు. ఆ పత్రిక వ్యూయర్షిప్ రోజుకు 75 లక్షలు. ఆ పత్రిక ఇచ్చిన సర్వేలోనే మహాయుతికి 125 నుంచి 140 వస్తాయని ఇచ్చారు. అలాగే నేషనల్ మీడియాలో చాలా వరకు కూడా మ్యాక్సిమం 160, 170 వస్తాయనే ఇచ్చారు. ఇండియా టుడే, ఎన్డీటీవీ లాంటి పెద్ద పెద్దోళ్ళు కూడా. ఈవెన్ సీ వాటర్ సర్వే, దేశంలోనే అత్యున్నత సర్వే సీ వాటర్, వాళ్ళే 112 సీట్లలో మహాయుతి వస్తుంది, 90 సీట్లలో వీళ్ళు ఎవరు ఇండియా కూటమి వస్తుంది, మహావికాస్ అఘాడి వస్తుంది, మిగిలిన హోరాహోరీగా ఉందని ఇచ్చారు. మరి అంత నేషనల్ మీడియాలో అంత నిష్ణాతులు అలా ఇచ్చినప్పుడు నేనేమీ సర్వేలు చేయలేదు, ఏమీ స్ట్రాటజీలు లేవు, ఏమీ లేదు, నాకు టీం కూడా మహారాష్ట్ర ఏమీ లేదు. నేను ఒక నలుగురితోనో ఐదుగురితోనో మాట్లాడి రకరకాల పత్రికలు చదివి చెప్పినోడిని. నేను తప్పు చెప్పడంలో నేనేమి సిగ్గుపడట్లేదు. ఎస్, తప్పు చెప్పాను, అయితే అది పక్కన పెట్టేద్దాం. ఇక కేకే సర్వే 100కి 100% సక్సెస్ అయింది కాబట్టి మరోసారి జాతీయ స్థాయిలో కేకే పేరు మారుమోగుతుంది కాబట్టి అతను ఆల్రెడీ వేరే వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను, కంగ్రాట్స్ చెప్పొచ్చు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేస్తే అసలు వీళ్ళ గెలవడానికి కారణమేమిటి అనేది మనం ఖచ్చితంగా అనలైజ్ చేయాలి. నేను పొలిటికల్ స్ట్రాటజిస్ట్నో సెఫాలజిస్ట్నో కాదు, నేను ఒక జర్నలిస్ట్ని. సో నేను నాణేనికి రెండు కోణాలు చూడాలి. మహాయుతి నిజంగా ఓడిపోవాల్సిన స్థానంలోనే ఉంది ఎన్డీఏ కూటమి. వాటమి అంచుల వరకు వెళ్ళి గెలిచింది. ఆ గెలుపు కూడా మామూలుగా గెలవాల. చివరి 15 నుంచి 20 రోజుల్లో తిప్పేశారు, ప్లేట్ మొత్తం తిప్పేశారు. ఎలా తిప్పారంటే, సరే ముందు మనం ఒక 5 నెలల ముందు నుంచి స్టోరీ మొత్తం చెప్పుకొని వద్దాం. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మీరు దేశవ్యాప్తంగా ఒకటి అబ్జర్వ్ చేయండి. అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి స్థానిక పార్టీలకు అవకాశం ఇస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి నరేంద్ర మోదీ చరిష్మాతో బీజేపీకి అవకాశం ఇస్తున్నారు దేశంలో చాలా రాష్ట్రాలు, పర్టికులర్గా నార్త్ ఇండియాలో. అటువంటిది మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల్లోనే బీజేపీకి ఎన్డీఏకి తక్కువ సీట్లు వచ్చినప్పుడు అసెంబ్లీలో వాళ్ళకి అంతకన్నా ఎక్కువ వస్తాయని ఎలా ఊహించగలం? కాకపోతే అప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా రెండు పార్టీలకు సీట్లు తేడా దాదాపుగా 16 ఉన్నప్పటికీ ఓటింగ్ తేడా కేవలం 0.3% అనుకుంటా. వాళ్ళకి 44.06, వీళ్ళకి 44 చిల్లర, ఇద్దరికి అరౌండ్ 44% వచ్చింది మహావికాస్ అఘాడీకి మహాయుతికి కూడా.
వీళ్ళకి ఎప్పుడైతే లోక్సభ ఎన్నికల్లో తక్కువ సీట్లు వచ్చాయో మహాయుతికి, ఎన్డీఏకి అప్రమత్తమయ్యారు, రియలైజ్ అయ్యారు, ఆ క్షేత్రస్థాయికి వెళ్ళారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతాము అని ముందుగానే పసిగట్టారు. సో అందుకే అప్పటి నుంచి ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేయడం మొదలుపెట్టారు. మహిళలకు నెలకు 1800 రూపాయలు ఇవ్వడం మొదలుపెట్టారు. అలాగే యువత ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. అలాగే రైతువారీ పథకాల మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. మహిళ, రైతు, యువత ఈ మూడు వర్గాలే ఏ రాష్ట్రంలో అయినా సరే కీలకం. వీళ్ళు మహిళల మీద, యువత మీద మోర్ ఎక్కువ ఫోకస్ చేశారు. సరే, అదంతా చేసినా సరే ఎంవీఏ మహావికాస్ అఘాడీ వాళ్ళు కూడా చాలా మంచి మేనిఫెస్టోనే ఇచ్చారు. వీళ్ళు కూడా గట్టిగానే చెప్పారు. అంతా కూడా వీళ్ళు కూడా పోటాపోటీగా ఉచిత హామీలు, ఉచిత పథకాలు చాలా ఇచ్చారు. అయితే ఇక్కడ మహాయుతికి ఉన్నదేంటి, మహావికాస్ అఘాడీకి లేనిదేమిటి అంటే రిలీజియన్ సెంటిమెంట్, అంటే ఒక మతపరమైన సెంటిమెంట్ను అంతర్గతంగా రగిల్చడంలో బీజేపీ సక్సెస్ అయింది. ఆర్ఎస్ఎస్ దేశవ్యాప్తంగా కరుడుగట్టిన ఆర్ఎస్ఎస్ వాదులు రంగంలోకి దిగారు. మహారాష్ట్రలో దాదాపుగా 2000 మంది పోలింగ్కు 2 రోజుల ముందు వరకు కూడా, అంటే పోలింగ్కి ఒక 48 గంటల ముందు వరకు కూడా దేశవ్యాప్తంగా ఉన్న దాదాపుగా 2000 మంది కరుడుగట్టిన ఆర్ఎస్ఎస్ వాదులు. మన ఆంధ్రప్రదేశ్లో భీమవరం నుంచి 15 మంది వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా 400 మంది వెళ్ళారంట. అలా దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు 2000 మందికి పైగా క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగారు. ఇంకొంతమంది social media and digital media and ఇతర ప్లాట్ఫామ్స్లో చాలా కీలకంగా వర్క్ చేశారు. వీళ్ళందరూ కూడా పోల్ మేనేజ్మెంట్లో అండ్ గ్రౌండ్ లెవెల్లో వాటర్లతో ఇంటరాక్ట్ అవ్వడంలో, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడంలో, వాళ్ళకి కావాల్సింది చేయడంలో అన్నిట్లో కూడా బాగా ట్రైనింగ్ అయిన వాళ్ళు అనమాట. ఆర్ఎస్ఎస్ రంగంలోకి దిగితే వాళ్ళు సిస్టమ్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. ఈవెన్ బీజేపీని కూడా వాళ్ళ కంట్రోల్లోకి తీసేసుకుంటారు. ఎప్పుడైతే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ చాలా చోట్ల ఫెయిల్ అయిందో, బలం ఉన్న చోట పునాదులు బలంగా ఉన్న చోట కూడా ఫెయిల్ అయిందో, లోక్సభ ఎన్నికల తర్వాత ఆర్ఎస్ఎస్ అలర్ట్ అయింది. అరే బీజేపీ వాళ్ళు చాలామంది తప్పులు చేస్తున్నారు, సో ఆర్ఎస్ఎస్ బీజేపీ వేరు కాదు, ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ ముఖ చిత్రమే బీజేపీ. ఆర్ఎస్ఎస్కి విద్యార్థి ముఖ చిత్రం ఉంది, అదే ఏబీవీపీ. ఆర్ఎస్ఎస్కి హిందూ ముఖ చిత్రం ఉంది, అదే అదేంటిది హిందూ ధర్మ పరిషత్ ఏదో ఉంటుంది కదా, కాదు హిందూ ధర్మ పరిషత్ కాదు, హిందూ సంఘం ఏదో ఉంటుంది, నాకు గుర్తులేదు సారీ. అదొకటి. అంటే ఆర్ఎస్ఎస్ అనే ఒక సంఘానికి రాజకీయ ముఖ చిత్రంగా బీజేపీ, రకరకాల ముఖ చిత్రాలు ఉన్నాయి. అందులో రాజకీయ ముఖ చిత్రం కీలకం, పవర్ చేతిలో ఉండాలంటే అదే కీలకం.
కాబట్టి ఆ బీజేపీ ఎప్పుడైతే 2000 ఈ మొన్న లోక్సభ ఎన్నికల్లో వెనకడుగు వేసిందో, ఓడిపోతుందో, అప్పుడు ఆర్ఎస్ఎస్ అలర్ట్ అయ్యి ఆ తర్వాత ఏ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నా ఆర్ఎస్ఎస్ పూర్తిగా ఇన్వాల్వ్ అవుతుంది. కంప్లీట్గా ఆ మోహన్ భగవత్ గారు అండ్ ఆయన టీం కంప్లీట్గా మానిటర్ చేస్తున్నారు. ఒక టీం వేసేస్తున్నారు, ఇన్ఛార్జీలను వేసేస్తున్నారు, వాళ్ళ కంట్రోల్లోకి మొత్తం తీసేసుకుంటున్నారు. క్యాండిడేట్ సెలక్షన్ కూడా వాళ్ళే దగ్గరుండి చూస్తున్నారు. అట్లా ఆర్ఎస్ఎస్ పూర్తిగా రావడం, ప్లస్ సంక్షేమ పథకాలు కొన్ని కొన్ని సక్రమంగా పనిచేయడం, దానికి తోడుగా ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రాంతాల వారీగా ప్రణాళికలు, ఇప్పుడు విదర్భ ఏరియా ఒకటి, ముంబై ఏరియా ఒకటి, నార్త్ మహారాష్ట్ర, సౌత్ మహారాష్ట్ర, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉన్నాయి. ఈ ఏరియాస్లో చాలా బలంగా చూపించారు, ఏరియాస్ వైజ్ ప్రణాళికలు ఇచ్చారు. అన్నిటికీ మించి పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజలు ఎక్కువగా ప్రభావితం చూపే చోట పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ప్రచారం చేశారు. ఆయన ప్రచారం ఒక టానిక్ లాగా, ఒక బూస్టింగ్ లాగా, ఒక ఫుల్ జోష్ నింపింది, ఒక బాగా ఉపయోగపడింది అనమాట. సో దాదాపుగా ఆయన పర్యటించింది 7 అసెంబ్లీ నియోజకవర్గాలే అయినప్పటికీ ఆయన ప్రభావం మహారాష్ట్రలోని చాలా ప్రాంతాల్లో పడింది. ఆయన నేరుగా వెళ్ళకపోయినా ఆయన చేసిన ప్రచారం, ఆయన చేసిన ప్రసంగం చాలా ప్రాంతాల మీద ఎఫెక్ట్ చూపించింది. అదొకటి. అలాగే ఆయనతో పాటు బీజేపీ పెద్దలందరూ కూడా రంగంలోకి దిగారు. సో బీజేపీలో చాలామంది ఆర్ఎస్ఎస్లో బ్యాక్ ఎండ్ ఉంటారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఫ్రంట్ ఎండ్లో బీజేపీ వాళ్ళు ఉంటారు. ఇట్లా వీళ్ళు లైట్ తీసుకోలే, తేలిగ్గా తీసుకోలే. అలాగే డబ్బులు కూడా గట్టిగా ఖర్చు పెట్టారు, సీరియస్గా తీసుకున్నారు. ఇవన్నీ కూడా వర్కౌట్ అయ్యాయి. పాపం మహావికాస్ అగాడి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాడుకున్న హిందూ సెంటిమెంట్ని వీళ్ళు వాడుకోలేకపోయారు. హిందూ సెంటిమెంట్ ఎక్కువగా మరాఠీలకి అందరికంటే ఎక్కువ సెంటిమెంట్స్ ఉంటాయి, ఎక్కువ ఎమోషన్స్ ఉంటాయి. సో వాటన్నింటినీ కూడా వీళ్ళు మహావికాస్ అగాడి వాళ్ళు వాడుకోలేకపోయారనమాట. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఈ బీజేపీ అండ్ ఎన్డీఏ కూటమి ఇంతగా గెలవడానికి చాలా కారణాలు ఉన్నాయి. క్యాండిడేట్ సెలక్షన్ కూడా కాంగ్రెస్ అండ్ ఈ శివసేన వీళ్ళది, ఉద్ధవ్ శివసేన వీళ్ళది క్యాండిడేట్ సెలక్షన్ కూడా తప్పు వచ్చింది, అక్కడక్కడ తప్పింది. ప్లస్ వాళ్ళ దగ్గర కోఆర్డినేషన్ గ్యాప్స్, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఎక్కువగా బయటపడ్డాయి. ప్లస్ కొంతమంది క్యాండిడేట్లు ఫైనాన్షియల్గా కొంత ఇబ్బంది పడ్డారు. ఇట్లా చాలా అంశాలు ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే ఎన్డీఏ కూటమి అలా మహారాష్ట్రలో జెండా ఎగరేసింది అనమాట. Thank you.